ఇడువా నీడు. దూరం దూరం ఉండు పాడు.
స్నానం చెయ్యాలి, ఉతికిన బట్టలు కట్టాలి,
తల.
దువ్వాలి, చకచక బడికి వెళ్ళాలి.
వాడు లెక్క చెయ్యి.
ఇంకోటి, ఇంకోటి, ఇంకో,
గురువు గురువుకు
ఇంకోటి.
గురువుకు
పెట్టాలి,
ఆ.
చదవాలి, అమ్మ నాన్న మెచ్చాలి.
ఆ.
నాకు అన్నకు వాళ్ళు పాట పాడచ్చు.
పాడు, పాడు, పాడు.
పాడన్నా?
పాడు, పాడు. అక్కనే, అక్కనే అమ్మి, అక్కనే ఆగుదు.
పాప
నువ్వు ఇడుపు చేతులు వాళ్ళ
పాప.
ఇడువు, వాళ్ళని పట్టుకోక వాడు కళ్ళు లేకు
చిన్ని చిన్ని కాటుక, కళ్ళకు కట్టుక, ముక్కుకు ముక్కెర, ముక్కుకు ముక్కెర, చెవులకు కమ్మలు, చెవులకు కమ్మలు.
ఎగురుకుండా వాడు.
పాడండి.
లైన్ ఉండు, లేడు విడిచిపెట్టాలను. దూరం దూరం ఉండు, అది దూరం దూరం ఇడువే వాళ్ళని ఇడిచిపాడు.
మేడం నమస్తే. అయితే అమౌంట్ పంపిస్తే పంపియని.
అవ్వ తాత వచ్చారు, యాక్షన్ తోటి వాడు
అంటే మీకు మళ్ళీ మీకు చేయను.
వచ్చారు, అవ్వ తాత
ఇట్లా.
అంతేనా చెప్పు.
వచ్చారు,
అది చక్కగా నిలబడకు, మంచిగా యాక్షన్ తోటి వాడు.
వచ్చారు, తెచ్చారు, అన్నకు పక్కకి ఇచ్చారు.
ఓకే.
పక్కకుండే ఏ వెనుకుండకు,
పక్కకున్నదే.
గట్ల గట్ల వెడల్పు ఉండాలి.
వెనుకుండకు, దగ్గర రా, కొంచెం దగ్గరికి రా.
ఇంకా రాండి. పాడు.
నాకు కూడా ఇచ్చారు. వాద్యం మంచిగా వాడి ఇట్లా అనుకుంటే ఇగో ఇట్లా.
నాకు కూడా ఇచ్చారు.
నువ్వు ఎప్పుడు వేసుకుంటావు అది?
దూరం దూరం
ఎప్పుడు వేసుకుంటావు?
దూరం, అట్లా కటాం కటామని తిన్నారు.
చిన్నది కూడా ఏదో ఉండే కదా అంటున్నా. అవును.
కడవని తిన్నారు.
మేడం నమస్తే పెట్టుండ్రి. పెట్టు.
చేతులు తీయి అది నువ్వు దాని ఇడు.
నాకు.
కాళ్ళు అట్లేనా? నువ్వు బాగా సిగ్గుపడుతున్నావు. God bless, God bless mummy.
వచ్చిన 5,000 వచ్చినా 3,000 వచ్చినా పెట్టేది పెట్టేసేయి.
God bless mommy.
ఇట్లా
Bless daddy.
అవి చెప్పేసేయి మేడం.
God bless dad.
కొంతమంది తీసుకుంటారు లేకపోతే మళ్ళీ మరి ఏమంటున్నారు ఇట్లా మళ్ళీ లాస్ట్కి ఫోన్ చేసి అడుగు.
God bless teacher.
Madam, madam.
Good morning madam.
Okay, okay. ఒకసారి డాన్స్ చేయండి. చక్క చక్క చక్క.
నీకు ఏమవుతుంది? వాళ్ళు ఏమవుతారు?
అక్క.
అక్క. నువ్వేమ నీకా?
అక్క తమ్ముడు.
30 వరకు ఉంటారు అక్కడ. నువ్వు నువ్వు 12:30 వరకు ఉంటావు అక్కడ.
ఇది తమ్ముడు నాకు. అక్క.
నువ్వు చెల్లెవు. ఓకే, మంచి.
నాకు సెల్ అవుతుంది.
ఎవరు?
అవుతావు.
అక్క. అక్క పోయి మళ్ళీ చెల్లెకి వచ్చింది.
మేమిద్దరం ఉండద్దా అలా పక్కకు?
సెల్ అంటే నాకు.
ఎక్కడ ఉంటారు వాళ్ళు వస్తారు.
పాడు బుజ్జి. ఇద్దరు ఒక్కసారి వస్తలేరు. ఇంకా కొద్ది దగ్గర జరగండి. మీరు వెనకాల ఉండు, వాళ్ళు వెనక ఉండరు, వెనక.
మేమా?
వాళ్ళు వెనక ఉండరు మంచిగా. అబ్బా ఆలోచన, వాళ్ళ వెనక వెనక వెనక. అబ్బా ప్లీజ్ వెనక.
అంగన్వాడీ సెంటర్ ఎన్ని నిమిషాలు?
110.
ఆధార్ కార్డులు కొన్ని చేసి ఆధార్ కార్డులు.
మేడం ఇగో, అయ్యో ఇవాళ పోదామన్న వరకు మీరు వస్తారని తెలియగానే ఇక పోలేదు.
అవును, మీకోసమే పోయింది.
అదే. అంతేనా? జై అట్లే, జై అట్లే.
లేదు, రెండు మూడు ఆధార్ కార్డులు.
జరుగు. అగో.